ఏప్రిల్ 25 యోహాను సువార్త 8వ అధ్యాయము 37 నుండి 47 వచనములు. అపవాది గుణం మరియు వాస్తవికతను గురించి ఈ వచనాల్లో బోధించబడింది. అపవాది వ్యక్తిత్వం ఉనికి వివాదానికి మించిందని వాని గురించి ప్రభువు మాట్లాడుతూ చెప్పాడు. మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు అని ప్రభువు తన అవిశ్వాస శత్రువులను గద్దిస్తూ తీవ్రంగా మాట్లాడాడు. మీరు వాని చేత నడిపించబడుతూ వాని చిత్తం జరిగిస్తూ మీరు వాని వలె ఉన్నారని చూపిస్తున్నారు. అప్పుడు యేసు వాణ్ణి నల్లటి రంగులతో చిత్రీకరిస్తూ ఆది నుండి నరహంతకుడైయుండి అబద్ధికునిగా అబద్ధములకు జనకునిగా ఉన్నాడని వివరించాడు. అపవాది ఉన్నాడు. మనకు అతి సమీపంగా ఎల్లప్పుడూ కనిపించని బలమైన శత్రువు ఒకడున్నాడు. వాడు ఎన్నడూ నిద్రపోకుండా కునుకకుండా మన మార్గం గురించి, మన పడక గురించి ఎప్పుడూ రహస్యంగా మన మార్గాలను అన్వేషిస్తూ మనం చనిపోయేంత వరకు మనల్ని విడిచిపెట్టడు. వాడు హంతకుడు. మనల్ని సదాకాలం నాశనం చేసి మన ఆత్మల్ని చంపడమే వాని గొప్ప లక్ష్యం. మనల్ని నాశనం చేసి మన నిత్య జీవాన్ని అపహరించి మనల్ని నరకంలో రెండవ మరణానికి నడిపించడానికి వాడు నిరంతరం పనిచేస్తున్నాడు. వాడు ఎవరిని మృంగుదునా అని వెదకుచూ తిరుగుచున్నాడు. వాడు అబద్ధికుడు. వాడు ఆరంభంలో హవ్వను మోసం చేసినట్లే మనల్ని కూడా అబద్ధ వాగ్దానాలతో మోసం చేయడానికి నిరంతరం ప్రయత్నిస్తున్నాడు. మంచి చెడు అని, చెడు మంచి అని, సత్యం అబద్ధమని, అబద్ధం సత్యమని, విశాలమైన మార్గం మంచిదని, ఇరుకైన మార్గం చెడ్డదని వాడు ఎల్లప్పుడూ చెబుతున్నాడు. వాని మోసంలో లక్షలాది ప్రజలు బంధించబడి వాణ్ణి వెంబడిస్తున్నారు. ధనికులు, బీదలు, గొప్పవారు, తక్కువవారు, విద్యావంతులు, విద్యాహీనులు వాణ్ణి వెంబడిస్తున్నారు. అబద్ధాలు వాడు ఎన్నుకున్న ఆయుధాలు. అబద్ధాలతో వాడు అనేకులను వధిస్తున్నాడు. ఇవి భయానక విషయాలు, కానీ ఇవి వాస్తవాలు. మనం వాటిని నమ్ముతున్నట్లుగా జీవిద్దాం. తమను నరకానికి నడిపిస్తున్న అదృశ్య శత్రువు యొక్క ఉనికిని నమ్మకుండా ఎగతాళి చేసే అనేకుల వలె మనం ఉండవద్దు. అపవాది ఉన్నాడు అని నమ్ముతూ వాని శోధనలకు విరోధంగా మెలకువగా ఉంటూ ప్రార్థిస్తూ పోరాడాలి. వాడు ఎంత బలవంతుడైనా పేతురుతో ఇలా పలికిన ప్రభువు వానికంటే బలవంతుడు. లూకా 22:32లో ఆయన నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకుంటుని అని చెప్పాడు. ఆయన దేవుడి కుడి పార్శ్వమున విజ్ఞాపన చేస్తున్నాడు. మన ఆత్మలను ఆయనకు సమర్పిద్దాం. లోకంలో అటు ఇటు వెళ్తున్న అపవాది వంటి పెద్ద శత్రువు ఉండగా లోకంలో చెడు విస్తరించడం చూసి ఎన్నడూ ఆశ్చర్యపడవద్దు. కానీ క్రీస్తు మన పక్షంగా ఉన్నాడు గనుక మనం భయపడవద్దు. ధ్యానం కోసం తన ఉనికిని తృణీకరించేలా అపవాది మనుష్యులను మోసపరిచి వారిని నిరాయుధులుగా చేస్తాడు.